idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Breaking news చూస్తున్నాము. అహ్మదాబాద్ వద్ద విమానం ప్రమాదానికి గురైంది. టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోయిందనమాట. టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఆకాశమంత ఎత్తున మంటలు ఎగసిపడుతూ జరిగాయి అనమాట. విమానంలో ఎంతమంది ప్రయాణికులు బతికున్నారన్న సమాచారం అయితే ఇప్పటి వరకు రాలేదు. మొత్తం ప్రయాణికులతో కలిపి 242 ప్రయాణికులతో సహా, అలాగే విమాన సిబ్బంది, అలాగే ఇద్దరు పైలట్స్తో కలిపి మొత్తం 257 మంది ప్రయాణికులు లోపల ఉన్నట్లుగా తెలుస్తోంది. టేక్ ఆఫ్ అయిన కొద్ది నిమిషాలకే, అంటే రన్వే నుంచి మొదలుకొని టేక్ ఆఫ్ అయ్యి ఎయిర్పోర్ట్ బోర్డర్ని దాటిన కొన్ని నిమిషాలకే జనావాస నివాసాలలో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. సివిల్ ఆసుపత్రికి సమీపంలో ఒక పార్కు విశాలమైన మైదానంలో ఈ విమానం కూలిపోయినట్లుగా సమాచారం. దగ్గరలో ఉన్నటువంటి సివిల్ ఆసుపత్రికి క్షతగాత్రులను తరలిస్తున్నారు. అలాగే గాయపడిన వారిని కూడా వెంట వెంటనే రక్షించి సరైన చికిత్సను అందిస్తున్నారు. ఇప్పటికే ఈ ప్రమాదంపై అమిత్ షా ఎప్పటికప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యల పట్ల పర్యవేక్షణ చేస్తున్నారు. వెంటనే గుజరాత్ సీఎం కూడా ఫోన్ చేయడం జరిగింది. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఈ ప్రమాదంపై జరిగినటువంటి వివరాలు తెలుసుకుంటున్నారనమాట. ఇప్పటి వరకు అయితే గనక ప్రయాణికులు ఎంతమంది బతికున్నారనేది పూర్తి వివరాలు ఇంకా బయటికి రాలేదు. ప్రస్తుతానికి మంటలను అదుపు చేసే క్రమంలో ఫైర్ సిబ్బంది తలమునకలు అవుతున్నారనమాట. విమానం కూలిన సంఘటన కనుక ఒకసారి చూసినట్లయితే విమానం ఏ పాటు కాపాటు తునాతునకలైపోయింది. ఒక్కరు కూడా బతికుండే అవకాశం లేదు అని చెప్తున్నారు. ఏదైనా హోప్ ఉంటే మాత్రం వెంటనే దగ్గరలో ఉన్నటువంటి సివిల్ ఆసుపత్రికి తీసుకెళ్తున్నారనమాట. నిజానికి విమానం పైకి ఎగరాల్సి ఉంది, కానీ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు విమానం ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొంటుందో అలా టేక్ ఆఫ్ అయ్యి వెంటనే కూడా కిందకి దిగిపోతూ జనావాసాల్లో కూలిపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. విమానంలో ఉన్న ప్రయాణికులే కాదు, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎంత ప్రమాదం జరిగింది, ఎంతమంది చనిపోయారు, పబ్లిక్ కూడా ఎంతమంది గాయపడ్డారు అనేది ఇంకా పూర్తి వివరాలు రాలేదు. నిజంగా సాడ్ న్యూస్ ఇది. 242 ప్రయాణికులతో బోయింగ్ 787 విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోవడం అందరినీ బాధాకరానికి గురిచేసిందనమాట. లండన్ వెళ్తున్నటువంటి ఎయిర్ ఇండియా విమానం A1171 take off అయి కొద్ది నిమిషాలకే ఆ ఎయిర్పోర్ట్ బోర్డర్ దాటక ముందానే కూడా టేక్ ఆఫ్ అయి వెంటనే కూలిపోయింది. నిజంగా జనావాసాల్లో కూలడంతో అక్కడ పరిసర ప్రాంతాల్లో కూడా దట్టమైన పొగ, అలాగే ఎగిసిపడుతున్న మంటల్ని అదుపు చేయటంలో ఫైర్ సిబ్బంది చాలా కష్టపడుతున్నారు. ఇప్పటికీ అక్కడికి అన్ని రకాల సహాయక బృందాలు కూడా చేరుకున్నాయి. మంత్రులు అలాగే గుజరాత్ సీఎం కూడా ఫోన్ చేసి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సహాయక చర్యలు అలాగే క్షతగాత్రుల పట్ల వివరాలను తెలుసుకుంటున్నారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఈ ఘటనపై స్పందించారు. ఇప్పటికే వారికి సంబంధించినటువంటి అన్ని సహాయక చర్యలు అందించాల్సిందిగా కూడా ఆ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దగ్గరలో సివిల్ ఆసుపత్రి ఉండడంతో ఇంతవరకు కూడా ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే గాయపడిన వారిని ఆ సివిల్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే ఇప్పటి వరకు రాలేదు. నిజంగా విమానంలో ఏదైనా సాంకేతిక సమస్యలు ఉన్నాయా, లేదంటే విమానం ప్రయాణం చేసేటప్పుడు పైలట్స్ వాటిని గుర్తించలేదా, లేదంటే ఏంటి అనేది కూడా పూర్తి తెలియదు. ఏదేమైనప్పటికీ కూడా ఒక దుర్ఘటన అయితే జరిగిపోయింది. చాలా రోజుల తర్వాత ఇప్పటి వరకు కూడా విమాన ప్రమాదాలు తగ్గుతూ వస్తున్నాయన్నటువంటి క్రమంలో ఒక్కసారిగా ఈ ప్రమాదం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అది కూడా ఎయిర్ ఇండియా విమానం. ఈ విమానంలో ప్రయాణికులతో పాటు ఎక్స్ సీఎం విజయ్ రూపానీ కూడా ప్రయాణం చేస్తున్నట్లుగా సమాచారం. మరి అది ఎంతవరకు నిజం అనేది తేలాల్సి ఉంది. ఏదైనప్పటికీ కూడా ఈ విమాన ప్రమాద ఘటన అయితే మాత్రం అందరినీ శోక సముద్రంలో ముంచెత్తింది. విమానంలో ఉన్నటువంటి ప్రయాణికుల కుటుంబాలు మాత్రం వారి కుటుంబ సభ్యుల పట్ల కూడా చాలా ఆందోళనకరంగా ఉన్నారు. ఎవరైనా సరే ప్రాణాలతో బతికున్నారేమో అని ఆశతో అందరూ కూడా విమానాశ్రయానికి ఫోన్ కాల్స్ చేయడం, విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోవడం, అందులో ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా దాంట్లో బూడిదైపోవడం కూడా చాలా బాధాకరం అనే చెప్పాలి. ఎంతమంది మరణించారు, ఎంతమంది ప్రాణాలతో ఉన్నారు, వారి వివరాలు ఏంటి అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది.